ఈ ప్రకృతి ఎంత అందంగా ఉంది. దేవుడి సృష్టిని సృష్టించిన విధానం చూడగా అబ్బా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ సృష్టిలో దేవుడు మానవులకి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇచ్చాడు అని ఆలోచిస్తే, దేవుడు తన స్వరూపమందు మానవుని నిర్మించి తనని మహిమపరచడానికి మానవుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మొక్కకు పూసిన పువ్వులు ఎన్ని ఉన్నా, వెలుగునిచ్చే దీపాలు ఎన్ని ఉన్నా, భూమి ఆకాశముల మధ్య జీవులు ఎన్ని ఉన్నా, ఇంద్రధనస్సును చూసే కళ్ళు ఎన్ని ఉన్నా, వీటన్నింటినీ సృష్టించిన దేవుడు మాత్రం ఒక్కడే. అలాంటి ఇన్ని బహుమతిగా ఇచ్చిన దేవుడిని అనునిత్యం స్మరిస్తూనే ఉంటాను. ఎన్నో దేవుడు నాకు నా జీవితంలో అనేకమైన ఆశ్చర్య కార్యాలు చేశాడు. అందుకని దేవుడిని నేను అనునిత్యం జీవితాంతం ఊపిరి ఆగేటంత వరకు కూడా ఆయన యందు నమ్మకంతో భయభక్తులు కలిగి ఉంటాను. ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆయన పేరు వినడం తప్ప ఆయన్ను చూసేవారు అరుదు. అంత గొప్ప వ్యక్తి నా స్నేహితుడు కావడం నా అదృష్టం. ఈరోజు శేషపేట గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్కు నా ఆహ్వానం మేరకు విచ్చేస్తున్న పారిశ్రామిక రంగంలో తనదైన ముద్ర వేసి యువతకు ప్రేరణగా నిలిచినటువంటి వ్యక్తి, అమోఘమైన శక్తి, ఆయన ఎవరో కాదు, he is honourable person Gilbil Sheikh. Please come on the dais. అందరూ కరతాళ ధ్వనుల మధ్య ఆర్డర్ స్కూల్ నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు అందరూ తనకి దండ వేసి సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. శేషుపేట సిడబ్ల్యూసి చర్చిలో నాకు ఇంత ఘనంగా ఆహ్వానించి నన్ను ఇంత గౌరవించినటువంటి శేషుపేట సంఘానికి చాలా వందనాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క శేషుపేట క్రిస్మస్ అమెరికాలో ఎలా జరుగుతుందో ఈరోజు ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు కూడా ఉత్సాహం పొంగుతూ ఉంది. నేను కూడా ఒక డ్యాన్స్ వేయాలనుకుంటూ ఉన్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఒకప్పుడు దేవుణ్ణి టెన్త్ క్లాస్ పాస్ అయితే దేవుణ్ణి నమ్ముకుంటాను అనుకున్నాను. దేవుడు నాకు నేను కోరుకుని ఇస్తేనే దేవుడిని నమ్ముకుంటాను అనుకున్నాను. అంటే దేవుడు నాకు ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్కులు ఇచ్చాడు. అలాగే నేను సైకిల్ అడిగితే బండి ఇచ్చాడు దేవుడు, బండి అడిగితే కారు ఇచ్చాడు, కారు అడిగితే హెలికాప్టర్ ఇచ్చాడు. ఎన్నో ఫ్యాక్టరీలు స్థాపించా, ఒక ప్రముఖమైన డాక్టర్గా ఉన్నా నేను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనీకి నేను ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చాను. కళ్ళు లేకుండా ఆడిస్తుంది, కాళ్ళు లేకుండా నడిపిస్తుంది, ఉన్న బంధాలు తుంచేస్తుంది, లేని బంధాలు కలిపేస్తుంది. మనిషి చేసిన మనీ ఏదైనా చెయ్యిస్తుంది పని. నేను ఫస్ట్ ప్రయారిటీ డబ్బుకి ఇచ్చాను, రెండో ప్రయారిటీ లవ్కి ఇచ్చాను. కలలో కనిపించింది శశిరేఖ, మనసుతో రాసిచ్చా ప్రేమ లేఖ, కళ్ళల్లో దాచుకున్న చిత్రలేఖ. ఈరోజు ఇంత హ్యాపీగా నేను దేశ విదేశాల్లో నుంచి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు దేవుడిని నమ్ముకున్నప్పటికీ లోకంలో ఉన్నాను కాబట్టి లోకానుసారమైన జీవితం నాకు అలవాటు అయిపోయింది. ఎప్పుడో క్రిస్మస్లకే వెళ్ళడం కానీ ప్రతి ఆదివారం కూడా చర్చికి వెళ్ళడానికి నాకు టైం దొరకట్లేదు.
మరి నేను ఎంతో భయంకరమైనటువంటి రోగంతో మరి బాధపడుతూ ఉన్నప్పుడు చివరికి వైద్యులు కూడా చేతులు ఎత్తేసారు. నేను ఎన్నో మరి ఎక్కడెక్కడ బాగుపడతానా అని ఆతృతపడి అనేక ప్రదేశాలకు వెళ్ళాను. ఎందుకంటే నేను బాగుపడాలి, ఈ వయసులో నాకు ఇటువంటి రోగం వచ్చిందేటని నేను ఎంతో మరి చాలా మరి ఇంకా కోల్పోయాను. నా బంధువులు, నా రక్త సంబంధికులు, మరి నా గ్రామస్తులు అందరూ కూడా వాడు పని అయిపోయింది అనుకున్నారు. డాక్టర్స్ చేతులు ఎత్తేసారు. అయితే దేవుడు మరి ఎంతగానో నాకు మరి దేవుడు అనమాట నన్ను మరణ పడకల్లో నుంచి దేవుడు నన్ను లేవనెత్తాడు. డాక్టర్స్కి హంతు చిక్కనిది మన దేవుడికి చిక్కుతుంది. వైద్యుడు రోగాన్ని ఆపగలడు, కానీ మృత్యువుని ఆపలేడు. గొడుగు వర్షాన్ని ఆపగలదు, కానీ పిడుగును ఆపలేదు. కానీ మన దేవుడికి సమస్తం సాధ్యము. కాబట్టి అటువంటి దేవుడు నన్ను నా యొక్క రోగాన్ని నుంచి నాకు దేవుడు ఎంతగానో విముక్తినిచ్చాడు. కాబట్టి అపోస్తలుడైన పౌలు నేను బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అనుకున్నట్లుగా నేను బ్రతుకుట క్రీస్తు కొరకే చావైతే నాకు లాభంగా ఎంచుకుంటూ ఉన్నాను.
ఎంతో విశ్వాసంగా ఉన్నాను. దేవుడు నా జీవితాన్ని మార్చాడు. అయితే నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం, వాక్యం చదవడం, నేను దేవునిలో ధ్యానిస్తూనే ఉన్నాను. ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాను. అలాగే బుధవారం, శుక్రవారం ఉపవాస కూడుకులు నేను ఆచరిస్తాను. మరి ఎన్ని ఆచరించినా నా జీవితంలో మొదట్లో లేదు. మొదట దేవుడు నాకు ఏది కావాలంటే సమకూర్చేవాడు. ఈరోజు అలా లేదు. ఏది అడిగినా సరే అది దూరం అయిపోతుంది. అసలు షేక్ చాలా అదృష్టవంతుడు. షేకు తను పట్టిందంతా బంగారం అయిపోతుంది. అలాగే తాను ఏది కోరుకుంటే దేవుడు అది అనుగ్రహిస్తున్నాడు. సైకిల్ అడిగితే బండి, బండి అడిగితే కారు, కారు అడిగితే విమానాలు, ఇలా దేవుడు తనని రెండింతలుగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మరి నా జీవితం చూసేసరికి ఆశీర్వాదాలు లేకుండా మిగిలిపోయాను. ఇది ఇది అన్నీ చూసి నా జీవితం ఈ మధ్య కాలంలోనే నా జీవితంలో లోకానుసారంగా బ్రతకడం ప్రారంభించాను. నన్ను ప్రేమిస్తుంది మంజు, నా మీద తనకుంది మోజు. ఎందుకో ఈ మధ్య విసిగిస్తుంది ప్రతిరోజు. ఇక అయిపోయింది తన లైఫ్ క్లోజ్. ఈ లోకంలో పాపంలో మరలా వెళ్ళిపోతూ ఉన్నాను. దేవుడు కార్యాలు చేయకే ఇంకా షేక్ అయితే అసలు ప్రార్థనకు రాడు. ఏదో క్రిస్మస్ రోజు మాత్రమే వస్తాడు. కానీ దేవుడు ఆశీర్వాదాలు మెండుగా ఉన్నాయి. ఇలా అయితే మరి దేవుడు నమ్ముకొని ఏం ప్రయోజనం? నా జీవితం ఎటు వెళ్తుందో నాకే అర్థం కాని అగమ్య గోచరంగా ఉంది.
అయ్యో, పండిన పండు కుళ్ళిపోతుంది, ఎండిన ఆకు రాలిపోతుంది. అయినా నా జీవితంలో ఇలా అవుద్దని అనుకోలేదు.
పారిశ్రామికవేత్త కుప్పకూలిపోయాడు.
ఇలా అపజయం ఎప్పుడు అవుద్దని అనుకోలేదు. తల్లిదండ్రులు లేరు కదా, నా దగ్గర పడి ఉంటాడు అని నాతో స్నేహితుడిగా చేసుకున్నాను వాడిని. స్నేహితుడిగా చేసుకుంటే వాడేమో నా దగ్గర స్నేహంగా ఉన్నట్టు నటించి నాకు ఫ్యాక్టరీలు అయితేనేమి, కార్లు అయితేనేమి, బంగ్లాలు అయితేనేమి అన్నీ తన పేరు మీద రాయించుకొని అన్నీ కబ్జా చేసి ఇప్పుడు నాకు వ్యతిరేకంగా తిరిగాడు. ఇప్పుడు రోడ్డు మీద ఉట్టి చేతులతో నిలబడిపోయాను. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. అసలు జరుగుతుందని ఊహించుకోలేదు.
షేక్లో ఉన్నాడు. రే షేక్, ఏమైందిరా?
అంతా కోల్పోయాం రా.
రే, నువ్వు కారు ఫ్లైట్లలో తిరిగేవాడు కదా,
అవునురా, ఒకప్పుడు తిరిగేవాడిని, కానీ ఇప్పుడు అంతా శూన్యం అయిపోయిందిరా.
ఏమైందిరా?
నా యొక్క స్నేహితుడు నన్ను వెన్నుపోటు చేశాడు రా.
అయ్యో ఒరే, నిన్ను చూసి నీకు దేవుడు రెట్టింపు కార్యాలు చేస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు అని చెప్పి నీ మీద కుళ్ళుకొని నా విశ్వాసాన్ని పోగొట్టుకున్నాను కదరా.
అవును.
అయ్యో ఒరే, విద్య నేర్పిన గురువును, ఉద్యోగం వచ్చాక తల్లిదండ్రులను, ధనం వచ్చాక బంధుమిత్రులను, అవసరం తీరాక దేవుణ్ణి మర్చిపోకూడదురా. ఇలానే జరుగుతుంది కాబట్టి నువ్వు దిగులు చెందొద్దు. ఇప్పుడు అన్ని కోల్పోయామని బాధపడొద్దు. దేవుడు సమస్తమును నీ చేతిలో ఉంచబోతున్నాడు. నువ్వు విశ్వాసం ఉంచురా.
ఏంటి ఎలా ఉన్నారు? ఏంటి దిగులుగున్నట్టు ఉన్నారు?
మా జీవితంలో నిరాశ నిస్పృహల్లో ఉన్నాం
అనుకున్నాను ఏదో రోజు అలా జరుగుతుందని నేను అనుకున్నాను. నువ్వు మనిషిని చూసి వాడు అంతస్తులో ఉన్నాడు, ఈ ఫ్యాక్టరీలు కొంటాడు, కారులో తిరుగుతాడని నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోయావు. ఎంత పంటనిచ్చినా నేల అలిసిపోదు, ఎందరు పీల్చినా గాలి తరిగిపోదు. ఎన్ని తప్పులు చేసినా ఆయన ప్రేమలో మాత్రం మార్పు ఉండదు.
అవునురా.
కాబట్టే మీరు జీవిస్తూ ఉన్నారు.
అవును.
ఈరోజు అనేక మంది సంఘాలలో ఒకటి అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. ఉపవాస ప్రార్థనలకు వెళ్తున్నాను, పాటలు పాడుతున్నాను, కానుకలు ఇస్తున్నాను, దశంభాగాలు ఇస్తున్నాను, కానీ నా జీవితంలో ఏంటి అనేసి అంటే, ప్రియమైనటువంటి నా ఫ్రెండ్స్, ఆయన ఒక మాట అన్నాడు, ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండి ఎడల ఆయన తగిన కాలం ముందు మిమ్మల్ని హెచ్చిస్తాడు. అది మర్చిపోయి మీ ఇష్టానుసారంగా మీరు బ్రతికితే దేవుడు తన ఇష్టం వచ్చినప్పుడు, మన సమయం వేరు, ఆయన సమయం వేరు. కాబట్టి నా జీవితంలో ఇంకా బాధ అని దిగులు పడుతూ ఉన్నారేమో. అందుకే దేవుడు ఎంతో మందిని మార్చాడు, మిమ్మల్ని మారుస్తాడు. అబ్రాహామును అబ్రహాముగా మార్చాడు, విశ్వాసులకి తండ్రి. సౌలైతే అనేక మంది దేవుని బిడ్డలను, దేవుని సంఘాలను, అనేక మందిరాలను కూలగొట్టినటువంటి సౌలుని దేవుడు పౌలుగా మార్చాడు. కాబట్టి దేవుని మీద విశ్వాసం ఉంచండి. నీలా మోసపోయినటువంటి మోసగాడు యాకోబు, ఆ యొక్క మోసగాడైనటువంటి యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు. ప్రియ చప్పట్లు కొట్టండి, దేవుని నామాన్ని మహిమపరచండి. కంటిలో నలుసు పడితే నీరు రాక తప్పదు. ప్రతిదినం సూర్యుడు ఉదయించక తప్పదు. పాపం చేసిన వాడికి మరణం తప్పదు. అయితే ప్రతివాడు మరణిస్తా ఉన్నాడు కదా, మరి మరణం తప్పదు అంటారు అనుకుంటున్నారా? ఆయన నిత్యరాజ్యానికి చేరుస్తాడు. భౌతికమైనటువంటి మరణం, నిత్య మరణం. మరి అటువంటి నరకానికి మనం పాత్రలమైతే, నీవు బ్రతుకున్నప్పుడే నిజమైన రక్షకుడిని తెలుసుకోకపోతే మరి నరకానికి పాత్రుడు అయిపోతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ఇలా విశ్వాసుల వలె ఒకటి విశ్వాసాన్ని చూసి నీ విశ్వాసాన్ని, నీ విశ్వాసాన్ని చూసి నీ విశ్వాసాన్ని దయచేసి పాడు చేసుకోవద్దు. కాబట్టి మరి దేవుడు అంతమందిని మార్చినటువంటి దేవుడు మిమ్మల్ని కూడా మారుస్తాడు. మీకోసం ప్రార్థన చేస్తాను. ప్రభువా, మరి నేటి సంఘాలలో ఒకరు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, ఒకరు అభివృద్ధి చెందట్లేదు, ఇలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళు విశ్వాసాన్ని స్థిరపరచండి, నిజమైన రక్షణ తెలుసుకునటానికి సహాయం దయచేయండి. దేవా, మరి సెకండ్ కమింగ్, నీవు గర్జించే సింహములే వస్తూ ఉన్నావు తీర్పు తీర్చడానికి. కాబట్టి ఆ తీర్పు దినానికి అందరము కూడా నీ పాదాల ఎదుట సాగిలపడి ఉండుటకు సహాయం దయచేసి విశ్వాసాలు స్థిరపరచమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.